వత్సవాయి. ఈ సంవత్సరం ఇప్పుడు నూకల సిపాయి గారి పొలంలో ఉన్నాం. మనం డబాపల్లి గ్రామంలో ఆ, కొత్త వెరైటీ అని వే- వారాహి వెరైటీ ఇచ్చాం. ఇప్పుడు సిపాయి గారి మాటల్లో విందాం. సిపాయి గారు, ఎలా ఉందండి ఈ వెరైటీ?
బాగుంది బాగుంది.
ఏం వెరైటీ వేశారు మీరు?
ఆహారి.
వారాహి, తయో సీడ్స్ వారి వారాహి.
ఉమ్, ఉమ్.
ఎలా ఉందండి కాపు పరంగా కానీ?
బాగుంది బాగుంది.
చిక్కటి కాపా, దా- జ- జడ కాపు అండి?
చిక్కడ కాపే చేను. ఏ బా మామూలు సరిపోని కాపు రైతు వారికి.
ఆ, ఓకే. ఇప్పుడున్న ఉన్న దాంట్లో పాతి క్వింటాలు ఉందని మీరు అంటున్నారు, ఓకేనా?
ఆ, అంతే.
మేము వచ్చేసి ఇంకొక ఐదు క్వింటాల నుంచి పది క్వింటాలు అయిద్ది అంటున్నాం.
ఇంకా ఎక్కువ ఏమో కానీ మనం కొట్టినా కొట్టకపోయినా ఇంకా ప్రతి క్వింటాల్ అయితే నమ్మకం. ఉం.
ఆ, ఈ రోజు తారీఖు వచ్చేసి ఎనిమిది ఒకటి ఇరవై ఇరవై ఆరు, ఎనిమిది జనవరి ఇరవై ఇరవై ఆరు.
ఉం.
ఓకే, ప్రతి ఒక్క చెట్టు ఇలాగే ఉందండి, లేకపోతే ఈ ఒక్క చెట్టు ఎలాగుందండి?
ఆ, ఉంది. ఏ లేదు లేదు, మొత్తం అంతే ఉంది. చూసుకో ఆడైనా.
స్వామి మీరు చూడండి, ఈ ఇంత కాపు ఎక్కడైనా చూసారా స్వామి మీరు?
చూడలేదు సార్.
బాగుంది ఆడ మనకి ఇంకా
ఈ చెట్టు ప్రతి ఒక్క చెట్టు కూడా మీకు కా- కాయ రంగు అండి.
అవును సార్.
కాయ కూడా రంగు అగో
రంగు కూడా బాగుందండి.
ఓకే,
క్వాలిటీ ఉంది కాయ కోయడానికి
మీకు లాస్ట్ దాకా కూడా చిక్క
ఉం,
అవును సార్.
బారు కాయ జంపు,
ఉందా అంతే.
అవును.
అదో అర్థమవుతుందిగా చివరి దాకా ఉంది.
చివ పురసకాయ అనేది లేదు.
పుచ్చకాయ లేదు.
లేదు.
రైతులు ఆనందంగా ఆనందంగా వేసుకోవచ్చండి ఈ వెరైటీ.
వేసుకోవచ్చు.
Number one.
Okay okay అండి, ఓకే, thank you అండి, ధన్యవాదాలు.
ఇదిగో మనకి
ఇప్పుడు ఇది మీరు ఎన్ని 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 కట్టలు వేసారండి?
ఓ పది కట్టలు వేసి ఉంటా.
ఓకే, మందులు కానీ ఏదన్నా నల్లి బాగా.